Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను సొరకాయ టమాటో పచ్చడిని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ సొరకాయ టమాటో పచ్చడి సంగట్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ టొమాటో సొరకాయ పచ్చడిని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అందుకోసం నేను ఇక్కడ ఒక లేత సొరకాయని తీసుకున్నాను. పైన చెక్కు తీయకుండా ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టి అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసి అందులో ఒక రెండు గరిటెల ఆయిల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఈ సొరకాయ ముక్కల్ని బాగా మగ్గించుకోవాలి. ఇలా ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి ఈ సొరకాయ ముక్కలను కలిపి అందులోకి మనం ఓ ఐదారు పచ్చిమిర్చీలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తుంచి యాడ్ చేసుకొని ఈ సొరకాయ ముక్కలు వేసి కలిపి మళ్ళీ మూత పెట్టి మరొక పది నిమిషాలు ఈ సొరకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలు ఒక సగం మగ్గిపోయిన తర్వాత అందులో మనం ఒక మూడు నుంచి నాలుగు టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ సొరకాయ పచ్చిమిర్చిల్లోకి యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఈ టమోటా ముక్కలు కూడా బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా టమాటా, సొరకాయ, పచ్చిమిర్చి ముక్కలు బాగా మగ్గిన తర్వాత మన కొద్దిగా ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి మరొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని పక్కకు దింపి ఇలా చల్లార్చి పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు పక్కకు పెడితే ఈ టమాటా సొరకాయ ముక్కలు చల్లారిపోతాయి అన్నమాట. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా మగ్గించి పెట్టుకున్న సొరకాయ, టమాటా అలాగే పచ్చిమిర్చి ముక్కల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఓ పదిహేను నుంచి ఇరవై వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, మన పచ్చడికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇలా పచ్చడిని రెడీ చేసుకున్న తర్వాత మనం ఈ పచ్చడిని పోపు వేసుకోవాలి. అందుకోసం స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ప్యాన్లో కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసి కాస్త వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, శనగపప్పుని యాడ్ చేసుకొని ఈ పప్పులు దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పులు కాస్త దూరగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చీలు ఒక రెండు తుంచి వేసుకోవాలి. అందులోనే కరివేపాకు కొద్దిగా, అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి ఒకసారి ఈ పోపు మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పోపు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న టమాటా అలాగే సొరకాయ పచ్చడిని ఈ పోపులోకి వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఈ పచ్చడిని మిక్సీ పట్టేటప్పుడు వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు, సొరకాయలోనే వాటర్ ఉంటాయి కాబట్టి. మీరు కూడా ఈ సొరకాయ టమాటా పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి.